Hello beautiful people, welcome back to Manha Vlogs.
Welcome back to Manha Vlog.
So ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా స్పెషల్ అన్నమాట. ఏంటంటే మన్హాకు మొన్న నేను Pasta యూట్యూబ్లో చూసి చేశాను, చాలా బాగా నచ్చేసింది. సో నేను కూడా నా ఛానల్లో పెడదాము ఒకసారి, చాలా బాగుంది, ట్రై చేస్తారు టేస్ట్ అనేసి అయితే పెడుతున్నాను. ఓకే కమ్ ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చెప్తాను. అండ్ ఇంగ్రీడియంట్స్ చెప్పే ముందు ఫస్ట్ వాటర్ అయితే బాయిల్ పెట్టుకుందాము, బాయిల్ అవ్వడానికి. క్యా హోయా జీసే. సో వాటర్ బాయిల్ అవ్వడానికి పెట్టుకుందాము. ఈ వాటర్లో ఇది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత దీని సంగతి చూద్దాము. సో ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ వెజిటేబుల్స్. నేనైతే ఆనియన్, క్యాప్సికమ్, మష్రూమ్, స్వీట్ అదే corn, sweet corn and carrot బాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ బటర్ అన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ పిల్లలకి ఆమ్లెట్ వేయడానికి బటర్ తీస్తే అది మర్చిపోయి బయట పెట్టేశాను కాబట్టి మెల్ట్ అయిపోయింది. తర్వాత కొద్దిగా oil and bit of maida. దీన్ని మళ్ళీ బౌల్స్లో పెట్టి పెట్టలేదు, క్లీన్గా లేదు అనుకోవద్దు, ఎందుకంటే I use very little bit and ఒకదాన్నే వాషింగ్ అంతా ఉంటుంది కాబట్టి నాకు చాలా కష్టం అన్నమాట. అందుకు నేను ఎలా యూజ్ చేసుకుంటానో అలానే చూపిస్తున్నాను. ఓకే, అండ్ తర్వాత milk, okay, and chilli flakes, oregano పిజ్జాకి వాటికి వేస్తారు కదా అదన్నమాట ఫ్లేవర్ కోసం, and pasta and salt, salt అన్నమాట. ఓకే, సో ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఇంకేం ఇంగ్రీడియంట్స్ యూస్ చేయమన్నమాట. చాలా నిజంగా ట్రై చేస్తే చాలా చాలా బాగుంది టేస్ట్. సో ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులోకి Pasta అయితే వేసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత quantity.
Mama, my Actually, when I first time I eat the pasta, suddenly I was uh, very excited to eat, but it was taste so good, so much better than uh, macaroni.
బోల్ yeah <laughs> Macaroni కంటే ఉనిగిర్త మ్యాక్రోనీ కంటే చాలా బెటర్ ఉన్నిందంట.
Macaroni.
సో ఇది తర్వాత చూపిస్తాను ఉండండి, వాటర్ బాయిల్ అయిన తర్వాత చూద్దాం. ఎస్, సో వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి, బాయిలింగ్కి వస్తున్నాయి. ఓకే, సో ఇప్పుడు ఇందులో మనం కావాల్సినంత Pasta వేసుకుందాము. Wait baby.
Mama.
Cream लेगा
ఇందులో
क्रीम क्या नहीं मम्मा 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 झंडू बाबा झंडू बाम लगा ला
Pasta కావాల్సినంత సాల్ట్ అండ్ కొద్దిగా ఆయిల్.
मम्मा मम्मा झंडू बाम
సో ఇప్పుడు ఇవి కుక్ అవ్వాలండి. కుక్ అయి సో ఇప్పుడు ఇవి కుక్ అవ్వాలి. ఇవి కుక్ అయిన తర్వాత ఈ water అంతా డ్రైన్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకొని తర్వాత Pasta preparation start అవుతుందన్నమాట.
Wash, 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 wash.
ఫస్ట్ ఇవి కుక్ అవ్వాలా. So wait. So ఈ Pasta అయితే కుక్ అయిపోయిందండి ఇప్పుడు. సి ఓకే, ఇంకొంచెం ఎక్కువ సాఫ్ట్గా కావాలంటే ఇంకాసేపు కుక్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఇందులో వడగట్టుకోవాలన్నమాట, అంటే డ్రైన్ చేసుకోవాలి వాటర్ అన్ని. అండ్ ఆయిల్ ఎందుకు వేసామంటే ఇవి స్టిక్కీ అయిపోకుండా ఉంటాయంట. మైదావి కదా Pasta అంటే, ఇది అంతా మైదా, సో ఎక్కువ సార్లు తినలేము. సి ఆల్మోస్ట్ చాలా సాఫ్ట్గానే ఉన్నాయి. ఇప్పుడైతే డ్రైన్ చేసేస్తాను. సో ఇలా అయితే డ్రైన్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ కొద్దిగా butter,
I want to eat now.
ఇంతకుముందు వే ఇంతకు ఈ బటర్ చాలా బాగుందన్నమాట యాంకర్. ఇంతకుముందు వేరేది కొంచెం కాస్ట్ తక్కువ ఉందనేసి తెచ్చుకునేదాన్ని, బట్ అది టేస్ట్ ఇది యూస్ చేసిన తర్వాత ఇంకా అది నచ్చలేదు. సో బటర్ ఆయిల్ యూస్ చేయట్లేదు అనమాట, ఓన్లీ బటరే. టేస్ట్ బాగుంటుంది బటర్ యూస్ చేస్తే. ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న, కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండ్ కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వడానికి ఈ వెజిటేబుల్స్కి కావాల్సినంత సాల్ట్.
Let them cook. పచ్చి స్మెల్ పోయే వరకు కుక్ అవుతే చాలన్నమాట. అన్నీ చాలా సన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి. ఇంకా ఇంకా ఏమేం వేసుకోవచ్చో నాకు కూడా తెలీదు. సో అందులో యూట్యూబ్లో ఏవైతే వాళ్ళు చూపించినారో అవే యూజ్ చేసి చేసినాను అనమాట. So credit goes to YouTube only.
Mm, that's not.
But నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుంది టేస్ట్ అనేసి. సో డన్ అండి, ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ఇందులోకి సో ఇప్పుడు బటర్ వేసుకున్నాం కదా, అందులోకి కొంచెం మీరు ఒక స్పూన్ వేసుకుంటారో వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటారో మీకు ఆ సాస్ ఎంత కావాలో చూసి దాన్ని బట్టి తీసుకోండి. తర్వాత ఇలా ఈ బటర్లో ఈ మైదా పిండి అంతా కింద అంటకుండా, ఇది నాన్ స్టిక్ కడాయే ఇంతకు ముందు, బట్ ఇప్పుడు పాపం పోయింది యూజ్ చేసి చేసి. తర్వాత పాలన్నమాట ఇందులోకి. ఇవి కొంచెం ఎంత బ్లెండ్ చేసినా మళ్ళీ కొంచెం ఉండలుండలు అలానే ఉంటున్నాయి. నేను కొంచెం ఎక్కువ మిల్క్ తీసుకుంటున్నాను అనమాట, సాస్ ఎక్కువ కావాలనేసి.
దాంతో అవ్వట్లేదు. So let's use fork. ఏదో ఒకటి ఎట్లా చేస్తే ఏముంది, మా డాడీ నేర్పించారనమాట, ఎట్లా చేసినా మనకు కావాల్సింది <laughs> మన డిష్ కరెక్ట్గా ఉండాలి అనేసి. ప్రాసెస్ ముందు తర్వాత ఏం యూస్ చేసాం, ఎలా యూస్ చేసాం అనేది అంత ఇంపార్టెంట్ కాదు అని నేను అదే ఫాలో అయిపోతాను. I would like to add more. ఇది థిక్ అయిపోతుంది సాస్ లాగా. ఇప్పుడు దీంట్లో ఈ సాస్కి కావాల్సినంత సాల్ట్, నేను ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి ఎక్కడ ఎక్కువ అయిపోతే కా ఉప్పగా అయిపోతుందో, సాల్ట్ ఎక్కువ అయిపోతుందో అనేసి భయం భయంతో వేస్తున్నాను అనమాట. So chilli flakes and oregano. So ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్. ఓకే, సి ఆ టెక్స్చర్ చూడండి అసలు, కొంచెం తగ్గించుకుందాము. అండ్ తర్వాత last but not least our pasta will go. Sorry, see milk ఎంత వేసుకున్నా తక్కువ అయిపోయింది సాస్. సో టంటడా, ఇంతేనండి. ఇంకా మిక్స్ చేసేస్తే అయిపోయినట్టే. ఇప్పుడు ఫాస్టింగ్ టైం అయితే ఇంకోసారి ఇది అదిగో. సో ఇప్పుడు ఫాస్టింగ్ టైం అయితే ఇంకోసారి మళ్ళీ దీన్ని కొంచెం ఇంకొంచెం మిల్క్ వేసుకొని హీట్ చేసుకొని తింటే సరిపోతుందన్నమాట. So this is how we make pasta.
Mm.
Manha వచ్చేసింది తినడానికి. You want to taste?
No.
कैसा है?
Yummy.
उधर बोल.
It is yummy, yummy, yummy.
Yeah, Manha కోసమే అనమాట. మన్హాకు నచ్చేసింది అసలు. That's it.